నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు అందరి దృష్టి ఢిల్లీలో జరగబోయే ఫిబ్రవరి ఐదు జరగబోయే ఎన్నికల మీద అందరి దృష్టి ఉంది. మరోవైపు ఇప్పటికే రెండుసార్లు అధికారం సొంతం చేసుకున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీకి ఈసారి ఖచ్చితంగా ఓడించి తీరాలనే లక్ష్యంతో బీజేపీ కథన రంగంలో దూకింది. సో ఇప్పుడు అక్కడ ప్రధానంగా పోరైతే మాత్రం బీజేపీ వర్సెస్ ఆమ్ ఆద్మీగా కనిపిస్తుంది. మధ్యలో Congress ఎంటర్ అయిన తర్వాత కొంత సినారియో హాట్ ఎక్కుతోంది. సో ఇప్పుడు అక్కడ వాస్తవానికి ఇప్పుడు ఢిల్లీ ఎన్నికల నేపథ్యంలో అక్కడ విమర్శలు చూస్తుంటే తూటాలను మించి మాటలు అక్కడ పేలుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఓవైపు ఆరోపణలతో రాజకీయం అంతా వేడెక్కుతోంది, ఆసక్తిని రేపుతోంది అక్కడ ఉన్నటువంటి విమర్శలు. మరోవైపు ప్రచార సమయంలో కూడా ఢిల్లీ రాజకీయం రోజు రోజుకి చాలా హీట్ని పెంచుతుందని చెప్పాలి. అంటే రెండు అతిపెద్ద జాతీయ పార్టీలు బీజేపీ, Congress వాళ్ళలో వాళ్ళు ఫైటింగ్ ఆపేసి ఆమ్ ఆద్మీ పార్టీని టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఇదే పరిణామాన్ని కొంత చీపురు పార్టీ ఆయుధంగా మార్చుకోబోతుందని కూడా తెలుస్తోంది. దీంతో హస్తిన రాజకీయం మరింతగా ఆసక్తిగా రేపుతోంది. అయితే అక్కడ పాలిటిక్స్ అయితే మాత్రం ఇండియా కూటమిలో అలజడిని క్రియేట్ చేస్తున్నాయి. ఇంతకీ ఢిల్లీలో ఏం జరుగుతుందన్న చర్చ ప్రధానంగా రాజకీయంగా సాగుతోంది. వాస్తవానికి ఢిల్లీలో పార్టీలంతా కూడా ప్రచారం ఎలా సాగుతోంది అనే చర్చనీయాంశ సబ్జెక్ట్గానే మారుతోంది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క కనిపిస్తుంది. ఎందుకంటే ఢిల్లీ ఎన్నికల ప్రచారం ఇప్పుడు మూడు పార్టీల మధ్య కొంత ఆ నినాదంతో జరుగుతుంది. అంటే ట్రయాంగిల్ వార్ అయ్యేటట్టుగా కనిపిస్తుంది. అంటే జాతీయ స్థాయిలో కూటమిని చెప్పుకుంటున్నటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ, Congress పార్టీలు ఢిల్లీలో మాత్రం ఎవరికి వారే పోటీ అంటున్నారు. మరోవైపు ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా కొంత ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాయి చాలా వరకు. మరి ఇప్పుడు రెండు పార్టీలు వేరువేరుగా పోటీ చేయటం ఎన్నికలపై ఎలాంటి ప్రభావం చూపించే ఛాన్స్ ఉందనేది కూడా, అసెంబ్లీ పోల్స్లో అసలు యుద్ధం ఎవరి మధ్య ఉండబోతుంది అనేది కూడా కొంత కీలకంగా పోతుంది. ఈ ఎన్నికల్లో అనేక అంశాలు కీలకంగా మారే అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు Congress తీరుపైన ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు భగ్గుమంటున్నారు. సపోర్ట్ చేయట్లేదనే విమర్శ వస్తుంది, కలిసి పోటీ చేయట్లేదని కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉన్నాయి. మరి హర్యానా ఎన్నికల్లో మిత్రపక్షాలకు సీట్లు కేటాయించినందుకే ఒప్పుకోకపోవడంతో ఢిల్లీ ఎన్నికల్లో తాము Congress తో పొత్తు పెట్టుకోలేదని కూడా ఆమ్ ఆద్మీ పార్టీ చెప్తోంది. అయితే ఆ ఓట్లను చీల్చేందుకే Congress ప్రయత్నిస్తుందని, ఢిల్లీలో బీజేపీ బీ పార్టీగా Congress పార్టీ వ్యవహరిస్తుందని కూడా ఇవాళ విమర్శలు వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. అంటే Congress బలంగా పోటీ పడితే అది బీజేపీకి లాభం కలుగుతుందని కూడా చాలామంది చెప్తున్నారు. ఇరవై ఆరు ఏళ్ల తర్వాత బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు ఛాన్స్ ఉంటుందని కమల్నాథ్లు కూడా లెక్కలేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే Congress పార్టీ ఎంటర్ అవడంతో, ఒంటరిగా పోటీ చేయడంతో ఇక్కడ అక్కడ గేమ్ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇప్పుడు ట్రయాంగిల్ ఫైట్లో బీజేపీకే లాభం అని కూడా కొందరు అంచనా వేస్తున్నారు. అయితే మూడు పార్టీల మధ్య పోటీ అంటున్నా కూడా బీజేపీ ఆప్ మధ్య యుద్ధం కనిపించే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. సో ఇప్పుడు రెండు వేల ఇరవై ఎన్నికలు ఆమ్ ఆద్మీ పార్టీకి యాభై మూడు పాయింట్ యాభై ఏడు శాతం ఓట్లు వస్తే బీజేపీకి ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు శాతం ఓట్లు రాగా Congress కేవలం ఫోర్ పాయింట్ టూ సిక్స్ శాతం మాత్రమే వచ్చింది. కానీ లోక్సభ స్థానాలను కనుక బీజేపీ క్లీన్ స్వీప్ చేసినా అసెంబ్లీ ఫైట్లో నిలుస్తుందా లేదా అన్నది కూడా ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. మరి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా తన ఆధిపత్యాన్ని ప్రూవ్ చేసుకునేందుకు సిద్ధమైనటువంటి ఆమ్ ఆద్మీ పార్టీ కొత్త పంతాలు దూసుకెళ్లేందుకు కొంత లెక్కలు వేసుకుంటోంది. లిక్కర్ స్కామ్ ఆరోపణలతో ఆరు నెలలు జైలు జీవితం గడిపినటువంటి అరవింద్ కేజ్రీవాల్ తర్వాత ఏకంగా సీఎం పదవికి రాజీనామా చేశారు. ఏకంగా ఇప్పుడు ప్రచార బరిలోకి దిగి విద్య, వైద్యం, తాగునీరు, విద్యుత్ పథకాలు, మరోవైపు సంక్షేమ పథకాలకి కొంత ప్రజల్లోకి తీసుకెళ్లి దాంతో చేరువయ్యేందుకు కొత్త తరహా హామీలతో కూడా జనాల్ని ఆకట్టుకుంటున్నారు. సో ఇప్పుడు ఆ హామీలకి, సంక్షేమ పథకాలకి బీజేపీ ఎట్లా అడ్డుకట్ట వేయాలని కూడా బీజేపీ ఇప్పటికే తలమునకలు అవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి అక్కడ ఇతర పార్టీలు అంటే ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా కొంత సపోర్ట్ చేస్తున్నప్పటికీ వాళ్ళకు ఓట్ బ్యాంక్ లేనప్పటికీ కానీ కొంత Congress ని ఒంటరి చేసి ఆమ్ ఆద్మీ పార్టీకి సపోర్ట్ చేసినట్టు కనిపిస్తుంది. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే ఇక్కడ ట్రయాంగిల్ ఫైట్ జరుగుతున్నప్పటికీ ఇప్పటికే బీజేపీ వర్సెస్ ఆమ్ ఆద్మీ పార్టీగా గేమ్ ఉంది అని ఇప్పటికే రాజకీయ విశ్లేషకులు చెప్తున్నప్పటికీ అక్కడ ట్రయాంగిల్ ఫైట్ అయినప్పటికీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీ అధినేతగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్నే ఓవైపు నుంచి Congress పార్టీ, మరోవైపు నుంచి బీజేపీ కూడా ఇద్దరు టార్గెట్ చేస్తారు. ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి చెక్ చెప్పేందుకే రెండు జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ని, ఆమ్ ఆద్మీ పార్టీని కొంత టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఎవరు గెలవాలన్నా ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ అధినేతగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్, మరోవైపు ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ఓడిపోతేనే ఇతరులు ప్రభుత్వం స్థాపించే అవకాశం ఉంటుంది. మరోవైపు ఖచ్చితంగా మరి ఇవాళ Congress కొంత సీరియస్ ఫైట్ చేస్తే బీజేపీకి లాభం జరిగే అవకాశాలు ఉన్నాయి అనేది కూడా కొంత రాజకీయ విశ్లేషకులు చాలా ఎక్కువ శాతం భావిస్తున్నారు. ఎందుకంటే Congress పార్టీ కథన రంగంలో చాలా సీరియస్గా ఫైట్ చేస్తే అరవింద్ కేజ్రీవాల్కి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఇద్దరు ఒకే కూటమిలో ఉన్నటువంటి పార్టీలు కాబట్టి ఎక్కువ శాతం నష్టం ఉంటుంది. మరోవైపు జాతీయ పార్టీగా ఉన్నటువంటి Congress పార్టీ కూడా బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉంది. మరోవైపు సంక్షేమ పథకాలు, గ్యారంటీల రూపంలో ఇప్పటికే Cm Revanth Reddy లాంటి వాళ్ళు కూడా ఢిల్లీలో ఇప్పటికే ప్రెస్ మీట్ పెట్టి అక్కడ ఉన్నటువంటి Congress పార్టీ గ్యారంటీలకి నాది పూచీకత్తు ఖచ్చితంగా అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తామని కూడా ఆయన కూడా హామీ ఇస్తున్నారు. ఇట్లా చాలా మంది Congress పార్టీ సీనియర్ నాయకులు హామీలు ఇస్తున్నటువంటి నేపథ్యంలో Congress పార్టీ కొంత రాహుల్ గాంధీ కూడా రంగంలో దిగి కొంత సీరియస్ ఫైట్ చేస్తున్నటువంటి క్రమంలో అది ఖచ్చితంగా బీజేపీకి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉన్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. మరి ఢిల్లీ ఎన్నికలైతే మాత్రం కొంత సీరియస్గా do or die match లాగా ఖచ్చితంగా ట్రయాంగిల్ ఫైట్లో ఎవరిది పై చేయాలని మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఢిల్లీ ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.